రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీతో ఈ కొబ్బరి కట్టర్ కోసమే చూడబోతున్నారంటే ఈ మిషన్ దేనికి పని అవుతుందంటే మీరు కొబ్బరి బిజినెస్ కానీ లేదు ఆయిల్ బిజినెస్ కానీ చేయాలి అనుకుంటున్నారంటే ఈ మిషన్ వచ్చి మీకు ఉపయోగపడుతుందండి. దీనికి ముందు చూసారంటే మీ కొబ్బరి బొండని మీరు చేతిలో కట్ చేయడం కానీ ఆ టెంకాయని పీక తీయడం కానీ ఇలా ఉంటది. సో ఈ జస్ట్ మీకు ఈ మిషన్ ఉంటే సరిపోతుందండి. మీరు ఈజీగా మధ్యలో కట్ చేసుకుని మీరు బిజినెస్ చేసుకోవచ్చు అండి. ఈ మిషన్ లో చూసారనుకోండి మీకు ఒక గంటలో 1000 కాయ వరకు కట్ చేసుకోవచ్చు అండి. దీనివల్ల చూసారనుకోండి మనీ సరి టైము సరి మీకు చాలా సేవ్ అవుతుందండి. ఈ మిషన్ యూస్ చేయడం వల్ల మీ కొబ్బరి బిజినెస్ కానీ ఆయిల్ బిజినెస్ కానీ మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు అండి. దానివల్ల మీరు ప్రాఫిట్ కూడా ఇంకా ఎక్కువగానే చూడడానికి అవుతుంది. మన ఎంకే తోడ ఈ కొబ్బరి కట్టర్ పెట్టుకుని మీరు ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నారా? మన ఎంకే చూసారనుకోండి తమిళనాడు కోయంబత్తూరు ఇరుగురు లొకేట్ అయ్యిందండి. సో మీరు డైరెక్ట్ గా కూడా విజిట్ చేసుకోవచ్చు. అది లేకపోతే స్క్రీన్ పైన కూడా మేము నంబర్ ఇచ్చామండి, దానికి కూడా కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు.